ఓం సాయిరాం. బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. సాయిబాబాను సజీవంగా మన కళ్ళ ముందు నిలబెడుతూ సాయి లీలలను మనసుకు హత్తుకునేలా మనకి తెలియజేసిన హేమద్ పంత్కు ఒకసారి కల వచ్చింది. చక్కని దుస్తులు ధరించిన సన్యాసిలాగా బాబా కనిపించి నిద్రలో నుంచి అతనిని లేపి తాను రోజు వాళ్ళింటికి భోజనానికి వస్తున్నట్లు చెప్పారు. నిద్రలో నుంచి లేపినది కూడా కల్లోని భాగమే. నిజంగా హేమద్ పంత్ లేచి చూసేసరికి సన్యాసి కానీ బాబా కానీ కనిపించలేదు. కలను బాగా గుర్తు చేసుకోగా కలలో సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపకానికి వచ్చింది. బాబాతో అతనికి సహవాసం 7 సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ, బాబా ధ్యానము తాను ఎప్పటికీ చేస్తున్నప్పటికీ హేమద్ పంత్ బాబా షిరిడి వదిలి తన ఇంటికి భోజనానికి వస్తారని అతను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఆ కల అతనికెంతో సంతోషాన్నిచ్చింది. అతడు తన భార్యతో కూడా ఈ కల సంగతి చెప్పగా ఆమె కూడా బాబా తమ ఇంటికి భోజనానికి వస్తారా అని అనుమానపడింది. అయితే హేమద్ పంత్ బాబా స్వయంగా రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో మాత్రం వస్తారు, కాబట్టి వంట కాస్త ఎక్కువగా చేయమని చెప్పాడు. మధ్యాహ్నానికి హోలీ పూజ, వంట అన్నీ పూర్తయ్యాయి. విస్తర్లు వేసి భోజనానికి 2 వరుసల్లో హేమద్ పంత్ కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మనవలు అందరూ భోజనానికి సిద్ధంగా ఉన్నారు. మధ్యలో బాబా కోసం ఒక పీటను వేసి ఉంచారు. కుటుంబ సభ్యులందరూ కూర్చొని బాబా ఏ రూపంలో వస్తారో అని ఎదురు చూస్తున్నారు. మధ్యాహ్నం 12 గంటలు దాటింది, ఎవ్వరూ రాలేదు. ఇక చేసేదేమీ లేక అందరూ భోజనానికి కూర్చున్నారు. భోజనం ప్రారంభించడానికి ముందు నెయ్యి వడ్డిస్తారు కదా, అది కూడా పూర్తయింది. ఇక భోజనం మొదలుపెట్టే సమయానికి మెట్లుపై నుంచి చప్పుడయ్యింది. అప్పుడు హేమద్ పంత్ వెళ్ళి ఏమిటా శబ్దము అని చూసేసరికి అక్కడ ఇద్దరు నిలబడి ఉన్నారు. వాళ్ళు వీళ్ళందరూ భోజనానికి కూర్చోవడం చూసి హేమద్ పంత్ భోజన స్థలం విడిచి వచ్చినందుకు బాధపడుతూ, అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి మీ వస్తువు మీకు ఇవ్వడానికి వచ్చాము, కాబట్టి తొందరగా మీ వస్తువు తీసుకుంటే మేము వెళ్ళిపోతామని చెప్పి కాగితంతో చుట్టి ఉన్న ఒక ఫోటోను ఇచ్చారు. అప్పుడు హేమద్ పంత్ అది విప్పి చూసేసరికి అందులో ఒక చక్కని బాబా ఫోటో ఉంది. అది చూసిన హేమద్ పంత్కు ఆశ్చర్యం వేసి మనసు కరిగింది. కన్నీటితో బాబా పాదాలకు నమస్కరించాడు. ఇక భోజనాల దగ్గరకు ఆ ఫోటోను తీసుకుని వెళ్ళి బాబా కోసం వేసిన పీట మీద ఆ ఫోటోను ఉంచి వండిన పదార్థాలన్నింటినీ వడ్డించి నైవేద్యం పెట్టిన తర్వాత అందరూ భోజనాలు పూర్తి చేశారు. ఈ విధముగా బాబా తను స్వయముగా భోజనానికి వస్తున్నానని చెప్పారే కానీ తన ఫోటో అని చెప్పలేదు.
కాబట్టి బాబా భోజనానికి వస్తున్నారని మాటిచ్చారు కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తమ ఆతిథ్యాన్ని స్వీకరించారు. బాబా నాకు కానీ నా ఫోటోకు కానీ తేడా లేదు అంటూ, మీరు నన్ను ఏ రూపంలో తలుచుకున్నా సరే మీ ఇంటికి నేను తప్పక వస్తాను. మీరు నన్ను భక్తితో ప్రేమతో పిలవండి చాలు, మీ విస్తర్లు ఎప్పుడూ నిండుగా ఉంటాయి. ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి అంటూ తెలియజేస్తున్నారు. ఓం సాయిరామ్.